అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వీడియో వచ్చేసి కలియుగం ఎలా ఉండబోతుంది అని. మీరు అనుకోవచ్చు, ఇప్పటికే చాలా వీడియోలు వచ్చాయి. ఆల్రెడీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కూడా చెప్పారు కదా ఎలా ఉంటుంది కలియుగం అని చెప్పి అని. కానీ ఈ కలియుగం గురించి సాక్షాత్తు శ్రీకృష్ణుడే పాండవులకు వివరించాడు. ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్పాడు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. నా పేరు శ్రావణి, మీరు చూస్తున్నారు Antha Shivoham ఛానల్.
ఒకసారి ధర్మరాజు లేని సమయంలో మిగిలిన నలుగురు పాండవులు శ్రీకృష్ణుణ్ణి కలియుగం ఎలా ఉండబోతుంది అని అడిగారు. అప్పుడు శ్రీకృష్ణుడు ఒక నవ్వు నవ్వి, చూపిస్తాను చూడండి అని అన్నాడు. నాలుగు బాణాలు నాలుగు దిక్కులకు వేసి తలో దిక్కు వెళ్ళి ఆ బాణాలను తెమ్మన్నాడు. నలుగురు పాండవులు తలో దిక్కుగా ఆ బాణాలను వెతుక్కుంటూ వెళ్ళారు. అర్జునుడికి బాణం దొరికింది. ఇంతలోనే ఒక మధురగానం వినిపించి అటు తిరిగాడు. ఒక కోయిల మధురంగా పాడుతూ బ్రతికున్న ఒక కుందేలును పొడుచుకుంటూ తింటుంది. అర్జునుడు నివ్వెరపోయాడు. తిరిగి కృష్ణుడి దగ్గరకు బయలుదేరాడు. భీముడికి బాణం దొరికింది. దొరికిన చోట నిండుగా నీళ్లున్న నాలుగు బావుల మధ్య ఒక ఎండిపోయిన బావి కనిపించింది. ఆశ్చర్యపోయాడు. కృష్ణుడి దగ్గరికి బయలుదేరాడు. నకులుడికి బాణం దొరికింది. ఆ దొరికిన చోట ఒక ఆవు అప్పుడే పుట్టిన తన లేగ దూడను గాయాలయ్యేంతగా విపరీతంగా నాకుతుంది. చుట్టూ ఉన్న జనం అతి కష్టం మీద ఆవు దూడలను విడదీశారు. నకులుడికి ఆశ్చర్యమేసింది. కృష్ణుడి దగ్గరికి బయలుదేరాడు. ఇక సహదేవుడికి బాణం దొరికిన చోట ఒక పెద్ద గుండు దొర్లుతూ దారిలో ఉన్న చెట్లను పడవేస్తూ వచ్చి ఒక చిన్న మొక్క దగ్గర ఆగిపోయింది. సహదేవుడికి అర్థం కాలేదు. ఇక నలుగురు కలిసి శ్రీకృష్ణుని తమ సందేహాలు అడిగారు. ఆయన చెప్పడం ఆరంభించాడు. కలియుగంలో ఎంత గొప్ప జ్ఞానులైనా వారు కూడా కుందేలును కోయిల పొడుచుకొని తిన్న రీతిగా భక్తులను దోచుకుంటారు. కలియుగంలో అత్యంత ధనికులు కూడా పేదలకు పైసా కూడా సాయం చేయరు. కలియుగంలో ఎలాగైతే ఆవు దూడకు గాయాలయ్యేంతగా నాకిందో, తల్లిదండ్రులు తమ పిల్లలను గారం చేసి వాళ్ళ జీవితాలను నాశనం చేస్తారు. ఈ కలియుగంలో జనాలు మంచి నడవడిక కోల్పోయి కొండ మీద నుంచి గుండ్లు దొర్లినట్టుగా పతనమవుతారు. భగవన్నామ స్మరణ అనే చిన్న మొక్క తప్ప దానిని ఎవరూ కాపాడలేరు అని.
చూసారు కదండి కలియుగం ఎలా ఉండబోతుంది అనేది శ్రీకృష్ణ పరమాత్మ ఎంత చక్కగా వివరించాడో. ఇప్పటికే మనం చూసుకుంటే ఎన్నో అరాచకాలు చూస్తున్నాము, మానభంగాలని, హత్యలని ఇలా చూస్తూనే ఉన్నాము. ఇప్పటికే ఇలా ఉంటే మనకి ఇంకా ముందు ముందు ఇంకెన్ని అనర్థాలు జరుగుతాయి అసలు ఊహకు కూడా అందం అన్నమాట. మనం ఈ కలి నుంచి తప్పించుకోవాలంటే వీలైనంత మట్టుగా మనం భగవన్నామ స్మరణ చేయడము, ఆధ్యాత్మిక గ్రంథాలు చదవడము, భగవద్గీత, రామాయణం ఇలాంటివి చదవడం వల్ల కలి నుంచి తప్పించుకోగలుగుతాము. తప్పకుండా మీరు కూడా వీలున్నప్పుడు టైంపాస్ చేయకుండా ఆధ్యాత్మిక గ్రంథాలు చదవడం, భగవద్గీత చదవడం ఇలాంటివి అలవాటు చేసుకున్నారంటే మనం కూడా చెడు ఆలోచనల నుంచి, చెడు ప్రవర్తన నుంచి బయటపడతాము. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ చూస్తున్న మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ వారికి ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.